అందరికీ నమస్కారం అండి. CM గారి అధ్యక్షతన ఈరోజు కేబినెట్ భేటీ జరగబోతుంది. మరి కాసేపట్లో భేటీ ప్రారంభం. అంది అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మొన్నటి వరకు ఇరవై రెండు వేల కోట్లుగా ఉన్నటువంటి పెండింగ్ బకాయిలు ఇప్పుడు ముప్పై మూడు వేల కోట్లకైతే చేరుకున్నాయి. ఈ మాట నిజంగా అంటే సుమారుగా పదివేల నుంచి పదకొండు వేల రూపాయల పదకొండు వేల కోట్ల బకాయిలు అయితే మళ్ళీ పెరిగిపోయాయండి. సో ఈ డిమాండ్ నిన్న ఉద్యోగుల జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ భాగంగా చెప్పడం జరిగింది. అయితే నిన్న ఉద్యోగుల డిమాండ్స్ ఈరోజు క్యాబినెట్లోకి చర్చకు వస్తాయా? పన్నెండో పీఆర్సీ ముప్పై శాతంతో మధ్యంతర భృతికి సంబంధించి ప్రకటన ఈరోజు సాక్షాత్తు CM గారు ఏమన్నా అనౌన్స్మెంట్ చేస్తారా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఫస్ట్ టైం ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిన్న నిర్వహించడం జరిగింది. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులు పలు కీలక డిమాండ్లను ప్రభుత్వం ముందు, సీఎస్ ముందు ఉంచడం జరిగింది. అయితే సీఎస్ గారు ఆ నిర్ణయాలన్నింటినీ కూడా CM గారి దృష్టికి తీసుకువెళ్తా మీ యొక్క సమస్యలు పరిష్కరించేలా చేస్తామని చెప్పడం జరిగింది. సో కట్ చేస్తే ఈరోజు మళ్ళీ CM గారి అధ్యక్షతన కేబినెట్ భేటీ జరగబోతుంది. ఈ భేటీలో భాగంగా నిన్న సీఎస్ గారి ముందు ఉంచిన డిమాండ్స్ ఈరోజు CM గారి దగ్గరికి తీసుకువెళ్తారా లేదా అనేది తెలియాల్సి అయితే ఉంది. మరికొద్ది సేపట్లో కేబినెట్ అయితే ప్రారంభం కాబోతుంది. ఈ కేబినెట్ భాగంగా ఈ కేబినెట్లో భాగంగా ఈరోజు కొన్ని చర్చకు వచ్చే అంశాలు అయితే తెలుసుకుందాం. ఈరోజు ఏపీ కేబినెట్లో భాగంగా CM చంద్రబాబు గారి అధ్యక్షతన ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. పర్యాటక ప్రాజెక్టులకు ప్రభుత్వ భూముల కేటాయింపులకు సంబంధించి మార్గదర్శకాలను చర్చించబోతున్నట్లు తెలుస్తుంది. ఇక అమరావతి పరిధిలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో తొమ్మిది వందల నాలుగు కోట్లతో మౌలిక వసతుల కల్పనకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్. సిఆర్డీఏ పరిధిలో వివిధ సంస్థలకు కేటాయింపుల సమీక్షకు మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సుల మేరకు మంత్రివర్గం ఆమోదముద్ర వేయబోతుంది. అలాగే గ్రామ వార్డు సచివాలయాల్లో డిప్యుటేషన్ అవుట్సోర్సింగ్ ప్రతిపాదికన రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టుల భర్తీకి ఆమోదం తెలిపే అవకాశం కూడా ఉంది. మద్యం ప్రాథమిక ధరలు, విదేశీ మద్యం బ్రాండ్లకు టెండర్ కమిటీ సిఫార్సులకు మంత్రివర్గం పచ్చజెండా ఊపబోతుంది. అలాగే ఈవేళ ఏపీ కేబినెట్ సమావేశం కాబోతుంది. సో ఈ కేబినెట్లో భాగంగా ఈరోజు ఉద్యోగుల సమస్యలు కూడా చర్చకు వచ్చే అవకాశం అయితే లేకపోలేదు. ఎందుకంటే నిన్నే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరిగిందండి. ఈ సమావేశంలో భాగంగా ఉద్యోగులకు పీఆర్సీ ఐఆర్కి సంబంధించి ఎటువంటి ప్రకటనలు ఇవ్వలేదు. సో దాంతో ఉద్యోగులు కాస్త నిరాశ అయితే చెందారు. సో ఈరోజు కేబినెట్ భేటీ ఉంది కాబట్టి ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి ప్రధాన డిమాండ్స్ను పరిష్కరిస్తారా లేదా అని చూడాలి. ఎందుకంటే ఇప్పటికే సంక్షేమ పథకాల్లో ఐదు సంక్షేమ పథకాలను ఏపీ ప్రభుత్వం మేనిఫెస్టో ఆధారంగా ప్రకటన అయితే చేసేసింది. ఇంకొక సంక్షేమ పథకం మాత్రమే ఉందండి. ఇకపోతే ఉద్యోగులకి సంబంధించి మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాలపై దృష్టి సారించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.